నేను లేకుండా పోతే నీకు ఎవరు పెడతారా? నేను పోతానులేమ్మా.
అంతేగా తల్లి, ఆ కలగడ నుండి కంటికి నిద్ర లేదు, కడుపు కన్నం లేదు, నీ మొగుడు పోతాడు.
అవునమ్మా,
సూపర్ మా, సూపర్, బలి చెప్తుంది తల్లి.
సూపర్గా చెప్పారు. అవునా?
ఇట్లా చెప్పే మంచి ఏయ్, ఉండవా నీ ఎక్క గులిమిట్టడా? బలి చెప్తానమ్మా. అమ్మా ఏం చెప్తానమ్మా?
అవునమ్మా, బాగా చెప్తాది.
అమ్మో
నా భర్త చెప్తున్నాడు, ముద్దు పెడుతున్నా తల్లి, నేముందన్నే.
అవునా?
కాదమ్మా, ఆయమ్మ బాగా మనకు జరిగింది జరిగినట్టు చెప్తుంది కదా, ఆనందం తట్టుకోలేక ముద్దులు ఎత్తండి, ముద్దులో
అవులే. అంటే ఇంకా ఎక్కువ సంతోషం అయిపోతుంది.
సంతోషం పిత్తులుగా రాలేదు ఈ వస్తుందమ్మా.
ఏ సంతోషం ఎక్కువైపోయింది.
ఆనందం తట్టుకోలేక
బాగా చెప్తాను అమ్మా మా అమ్మకోనే.
బాగా చెప్తానమ్మా.
లేదమ్మా, ఇంకా నువ్వు చెప్పగలవా?
చూపులా
ఆ మా లక్ష్మీదేవి ఇంకా చెప్తే నాకు కడుపు చేస్తాడమ్మా.
అవునమ్మా, అలాగే చెప్పు.
ఆ మా లక్ష్మీదేవి అంతేగా తల్లి, మరి ఆ అష్ట సాముద్ర చేస్తాను చెప్తున్నా విను.
అవునమ్మా, అలాగనే చెప్పు.
అమ్మా కరబోతు పావి కమలాలే కను నాతో కరబోన పలుకు విరలాలే కను నాతో కరబోన పలుకు విరలాలే అమ్మా లక్ష్మీదేవి.
అవునమ్మా, లేదు ఇంకా నువ్వు చెప్పాలని అడుగుతున్నా.
అంతేకాదు తల్లి, ఎందుకమ్మా ఇంత మోమాట పడుతున్నావు?
లేదమ్మా, ఏమాత్రమైనా మోమాట పడలేదు, ఇంకా చెప్పాలని అడుగుతున్నా.
లేదా అమ్మ లక్ష్మీదేవి, అంతేకాదు తల్లి, మరి ఇక్కడ కూడా తెలుస్తున్నా చూడు.
అవును కదా, అలాగే చెప్పు. అవును
అమ్మా మోమున తాకి నన్నే ఓ లక్ష్మీదేవి, ఇక ఏమి భయము నన్నే. ఓ లక్ష్మీదేవి, ఇక ఏమి భయము నన్నే. తగిన లడల అమ్మ లక్ష్మీదేవి, చాలా సిగ్గుపడుతున్నావు తల్లి.
అవునమ్మా, లేదు ఇప్పటికేమో సిగ్గుపల్లా, ఇంకా చెప్పమని అడుగుతున్నాను.
అవునా అమ్మ లక్ష్మీదేవి, మరి ఇక్కడ కూడా తెలుస్తున్నా విను.
అవునమ్మా, ఎలాగో అవును కదా.
అమ్మా శ్రీశైలం నమ్మ చంద్రావతన వేదాలవే శ్రీకోన సాకి నన్నే చూడు.
అమ్మా లక్ష్మీదేవి, నాలాంటి ఆడస్త్రీవి నీవు, మరి నీలాంటి ఆడస్త్రీ నేను కదా, మరి నాకు నా దగ్గర సిగ్గెందుకు తల్లి?
నిజమేనమ్మా, నిజమే. అవును కదా. లేదమ్మా, ఏమాత్రం సిగ్గుపడలేదు.
లేదా అమ్మా లక్ష్మీదేవి, మరి నువ్వు ఎలా సిగ్గుపడుతున్నావో చెప్తున్నావు విను.
ఇంకా చెప్పమని అడుగుతున్నాను. అవునమ్మా, అలాగనే చెప్పు.
శ్రీ లక్ష్మీ వినువమ్మ సిగ్గేలనమ్మా, శ్రీ లక్ష్మీ వినువమ్మ సిగ్గేలనమ్మా,
ఖచ్చితంగా చెప్తున్నావు కదా, ఏమి చెప్పమని అడుగుతున్నాను.
మేలవును నీకింకా మేలు చెప్పేదను, మేలవును నీకింకా మేలు చెప్పేదను, చేతిలో సుఖములు చాలానే కలవు,
కదా.
శత్రువులు ఎవరు లేరు జగమంతా నీవే, శత్రువులు ఎవరు లేరు జగమంతా నీవే, సతీ పుత్రులెత్తురు పరసంబు తోడ కూతురే ఇళ్ళ ఓ రామ రామ.
అవునమ్మా, ఖచ్చితంగా చెప్తున్నా.
అమ్మా లక్ష్మీదేవి, అవును తల్లి, ఇప్పటికేమో నీవు నీ భర్త చాలా సంతోషంగా ఉన్నారు.
కదా, ఖచ్చితంగా చెప్తున్నావు.
అంతేకాదు తల్లి, మరి నీకు అష్టసారిద్ర చేస చెప్పాలంటే అమ్మ లక్ష్మీదేవి, బుట్టకు ముఖమే ఓ సఖియా, బుట్టకు ముఖమే ఓ సఖి నువ్వు చెప్తాను.
ఇంకా జరగబే చెప్పాలా అని అడుగుతున్నా. అవునమ్మా, వాళ్ళు ఎవరు రాలా?
అమ్మ లక్ష్మి, అంతేకాదు తల్లి, బుట్టకు ముఖమే ఓ సఖియా, పట్టమే రాజుని పడితోనేను, చుట్టాల జనంలో సగలుగా పోడగా, చుట్టాల జనంలో సగలుగా పోగలగా, గట్టిగా ముత్యములు కానుకలు చేయవే.
అవునమ్మా,
అమ్మ లక్ష్మీదేవి, అవును తల్లి, మరి మా కొల్లాపురేలమ్మకు ఒకసారి పూజ చేసినా గానీ నీకు ఉన్నది ఉన్నట్టు లేదు లేనట్టు అంతా నీకేమో చెప్పేస్తానమ్మా.
మంచిదమ్మా.
ఇది ఎప్పుడు కడుపున మరి ఇక్కడ మా యొక్క కొల్లాపురేలమ్మకు పూజ చేస్తున్నాము, మా యొక్క బుట్టకు పూజ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మా యొక్క కొల్లాపురేలమ్మకు పూజ చేసి అదేలాగానే ఆదిలక్ష్మి అమ్మవారికి కూడా పూజ చేసి ఆయనకు పసుపు కుంకుమ పెట్టి మీరు పసుపు కుంకుమ పెట్టించుకోకపోతే చాలా మంచిదమ్మా. వస్త్రదానం చేసిన వారు వైకుంఠ కలుగును, కానీ దానం చేసిన వారు కర్మాలు అవుతారు. కాబట్టి మీ దగ్గర ఉన్నా లేకపోయినా సరే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మా యొక్క కొల్లాపురి ఎల్లమ్మకు పూజ చేసి మా దగ్గర అడ్రస్ కార్డులు ఉన్నాయి, మా అడ్రస్ కార్డు తీసుకోవాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
శంభో శంకర రాజశేఖర కరుణా సాగర గావరావా.
శంభో శంకర రాజశేఖర కరుణా సాగర
శిరము పైన చందమామ తొంగి చూసే
పైన చందమామ తొంగి చూసే ముఖముతోడ గౌరీ దేవి నాట్యమాడే.
పలుకాలేలయ పలుకారావయ హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర రాజశేఖర కరుణా సాగర ఆవరామయ. నిన్ను గోదానం దేవదేవా. హర హర
మహాదేవ శంభో
శంభో శంకర రాజశేఖర కరుణా సాగర కావరామయ.
ఏడు కొండలపైన నిలిచినావయ నిన్ను చూపాలను దేవదేవా. వరమూలియవా కరుణా చూపవా హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర రాజశేఖర కరుణా సాగర కావరామయ.
కదలి రావయ.
ఆ?